Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ చూసుకుంటే పత్తి ధర, ఇక్కడ కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. మొదటగా ఇక్కడ చూస్తే ఆముదాలు మధ్య ధర చూసుకుంటే ఐదు వేల తొంభై తొంభై నాలుగు రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. వేరుశనగ వచ్చేసి కనిష్ట మధ్య ధర వచ్చేసి ఆరు వేల రెండు వందల పన్నెండు రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి అయితే ఉంది. మొక్కజొన్నలు వచ్చేసి వెయ్యి తొమ్మిది వందల పదిహేడు రూపాయలు మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి రెండు వేల రెండు వందల ఏడు రూపాయలు. ఎండుమిర్చి వచ్చేసి పదమూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇరవై వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది వచ్చేసి గరిష్ట రేట్ అయితే ఉంది. కందులు వచ్చేసి కనిష్ట ధర మధ్య ధర వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. ఉల్లిగడ్డలు చూసుకుంటే వెయ్యి ఆరు వందల పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు రూపాయలు. శనగలు గ మధ్య ధర చూస్తే ఐదు వేల నాలుగు వందల పది రూపాయలు, ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే ఐదు వేల ఏడు వందల పది రూపాయలు. ఇక్కడ మనం గమనిస్తే కందులైతే గరిష్ట ధర తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది నలభై తొమ్మిది రేట్ అయితే వెళ్ళింది. అదేవిధంగా ఇక్కడ ఎండుమిర్చి చూసుకుంటే ఇరవై వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఆ గరిష్ట ధర అయితే రేట్ అయితే వెళ్ళింది. అదేవిధంగా వేరుశనగ చూసుకుంటే ఏడు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి అయితే గరిష్ట ధర అయితే ఉంది. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఫ్రెండ్స్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.